Hello everyone, welcome to my channel jobs track technical. మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే ఒక నోటీస్ రిలీజ్ అయింది. అది మనకు ఏదైతే selection post phase 12 recruitment notification online application నడుస్తున్నాయో అది 18th రోజు అని చెప్పి, మార్చ్ 18th dead line అని చెప్పి ఇవ్వడం జరిగింది కదా. సో ఆ డెడ్ లైన్ డేట్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. మనం phase 12 applications last date వచ్చి 26th March వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. Last date and time for making online fee payment వచ్చేసరికి 27th. Window for application form correction వచ్చేసరికి మార్చ్ 30 అండ్ ఏప్రిల్ 1 రోజు ఓపెన్ అవుతుందండి. సో క్యాండిడేట్స్ ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో ఫేజ్ 12 ఒకసారి డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ డౌన్లోడ్ చేసుకొని చూసుకొని మీరు దేనికైతే ఎలిజిబుల్ ఉన్నారో అది డౌన్లోడ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొన్ని దీంట్లో మనకు ఎక్స్పీరియన్స్ బేస్డ్ పోస్టులు ఉన్నాయి, ఫ్రెషర్స్కి ఉన్నాయి, 10th class, inter, diploma, BTech, normal degree, ఇలా చాలా కేటగిరీస్ వాళ్ళకైతే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏ ఏ పోస్టులకైతే మీరు ఎలిజిబుల్ ఉన్నారో ఆ పోస్ట్కి అయితే అప్లై చేసుకోండి. ఇంకా డేట్ ఉంది. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.